ఈరోజు మనుషుడు తెలియని సంగతులు ఎన్నో ఎన్నో పరిశోధించి పరీక్షించి ఈరోజు అనేకములు సంగతులు తెలుసుకొని తమ జీవితానికి ఏది అవసరమో, తమ జీవితానికి తమ జీవన నావ నడిపించబడటానికి సమస్తమును తెలియని సంగతులు ఎన్నో తెలుసుకొని తెలుసుకొని సమస్తాన్ని ఈరోజు తమ బ్రతుకు కోసము పొట్ట కోసం ఈరోజు అనేకములు తెలియని సంగతులు ఎన్నో తెలుసుకొని ఈరోజు మన వాళ్ళు ముందుకు వెళతా ఉన్నారు. అందులో భాగంగా మొన్నటి మొన్న చాలా హల్చల్ చేసింది చంద్రయాన్ అని చెప్పేసి భూమి మీద నుంచి రాకెట్లు చంద్రుడి మీదికి పంపించారు. గుర్తుందా? కొంతమందికి గుర్తుంది. తర్వాత మన వాళ్ళు కొంతమంది సూర్యుడి మీదకి కూడా వెళ్ళడానికి కొంతమంది సన్నాహాలు చేస్తూ ఉన్నారు. అంటే తెలియని సంగతులు ఎన్నో ఒక మనుషుడు సమాజంలో పాపులేషన్ పొందడానికి, సమాజంలో గుర్తు గుర్తింపు పొందడానికి, సమాజంలో ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు గాంచడానికి ఒక మనుషుడు తెలియని సంగతులు సమస్తాన్ని పరిశోధించి పరిశోధించి తెలుసుకుంటూ తన జీవితాన్ని ముందుకు కొనసాగించుకుంటున్నాడు. అయితే భౌతిక సంబంధమైన విషయాలు ఎన్ని తెలుసుకున్నా, భౌతిక సంబంధమైన జీవితాల్లో మనం ఎన్ని తెలుసుకొని వాటిని మన జీవితాల్లో అన్వయించుకున్నప్పటికీ అవి భూమి మీద ఉన్నంత కాలమే మనతో పాటు పనిచేస్తాయి. కానీ మన ఆత్మకు ఏ మాత్రం కూడా అవి సరితూచవు. మన ఆత్మకు ఏ మాత్రం కూడా అవి ప్రయోజనకరంగా మారవు. ఈ విషయం మీకు అర్థం కావడానికి ఒక చిన్న విషయం చెప్తాను. ఓ రోజు ఓ బాపనుడు ఉన్నాడట. ఈ బాపనుడు పలానా ఊరికి వెళ్ళేదానికి ముందు ఒక చిన్న కాలువ ఉంటుంది, లేకపోతే చెరువు అనుకోండి. ఈ చెరువు దాటాలి ఆయన. ఎవరు? బాపనుడు. చెరువు దాటేదానికి అక్కడ ముందుగానే కొంతమంది ఉంటారు, ఈ పడవలు తీసుకొని ఉంటారు. ఈ పడవల్లో కొంత రూపాయి డబ్బులు ఇచ్చారనుకోండి, ఆ ఫలానా ప్రాంతంలో తీసుకుని వెళతారనమాట. ఇతను అందులో ఎక్కి కూర్చున్నాడయ్యా, ఇంత బేరం అని చెప్పేసి మాట్లాడాడు. బేరం మాట్లాడుకుని చిన్నగా ఆ ప్రాంతానికి ఆ పడవలో ప్రయాణం చేస్తా ఉన్నాడు. ఈ బాపనుడు కూర్చునేవాడు సైలెంట్గా కూర్చోవచ్చు కదా. ఇతను అన్నాడు, ఈ పడవ నడిపే ఆ నావికుడితో ఈ మాట అంటున్నాడు, పోయి నీకు ధర్మశాస్త్రం తెలుసా అన్నాడు. ధర్మశాస్త్రమా? అదేంటి బాబాయ్ అన్నాడు. ఇతనికి అక్షరం ముక్క రాదు, మొత్తం ఏలు ముద్ర అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు ధర్మశాస్త్రం తెలుసా అన్నాడు. నాకు తెలియదు బాబాయ్య అన్నాడు. సరే, నీకు గణిత శాస్త్రం తెలుసా అన్నాడు. ఏం శాస్త్రం? గణిత శాస్త్రమా? అదేంటి బాబయ్య అన్నాడు. గణిత శాస్త్రం కూడా తెలియదా? ఏం మనిషివయ్యా నువ్వు, చెట్టంత ఎదిగావు, ఏం తెలుసుకోకుండా ఎలా ఉన్నావు అని చెప్పేసి అన్నాడు. సరే, నీకు మనిషి శాస్త్రం తెలుసా అన్నాడు. ఏ శాస్త్రం? మనుష్య శాస్త్రం తెలుసా అన్నాడు. మనుష్య శాస్త్రమా? అదేం శాస్త్రం బాబయ్య?
అదే నీవేం ఏం తెలియనట్టున్నావే, ఏం తెలియదా నీకు అంటే, నాకేం తెలుసు బాబాయ్, ఏదో మనుషులు ఎక్కితే ఆ ఫలానా ప్రాంతంలో దింపేసి ఆ రూపాయి అర్ధ రూపాయి తీసుకుని పోషించుకునేవాడు, నాకేం తెలుసు అంటే, ఎవరిని నీకేం తెలీదా అని చెప్పేసి కొంచెం హాస్యాస్పదమైన రీతిలో మాట్లాడాడు. కాసేపటికి వెళతా వెళతా కొంచెం ఆ పడవకి కొంచెం బెజ్జం పడిందనమాట. బెజ్జం పడంగానే ఆ పడవలో నీళ్లు వస్తున్నాయి. పడవలో నీళ్లు వచ్చేసరికి ఇతనికి అర్థమైంది. చిన్నగా ఈ బాపునోడు ఉంటాడు కదా, ఈ బాపునోడితో మాట అంటున్నాడు. ఏమంటే, బాబయ్య నీకు ఈత శాస్త్రం వచ్చా బాబయ్య అన్నాడు. ఏ శాస్త్రం? నీకు ఈత శాస్త్రం వచ్చా బాబాయ్? ఈత శాస్త్రమా? అబ్బే మన దానికి ఆ ఈ ఈత శాస్త్రం ఈత శాస్త్రం మనకేం అవసరం లేదన్నాడు. బాబయ్య ఈత శాస్త్రం లేకపోతే ఈరోజు నీకు అదే. ఇతనికి ఈత శాస్త్రం తెలుసు, ఇక ఏ శాస్త్రం తెలియదు. ఏ శాస్త్రం ఏదన్నా తేడా పడితే ఈత కొట్టుకుంటూ గట్టుకు ఎక్కడం. తన ప్రాణానికి ఏదైతే అవసరమై ఉందో, తన ప్రాణము రక్షించుకోవడానికి ఏదైతే ప్రాధాన్యంగా ఎంచుకున్నాడో దాని విషయమై పెద్ద పీఠాన్ని వేసి ఇక శారీర సంబంధమైన ప్రతి దాన్ని ఇక పక్కన పెట్టేశాడు. ఇతనేమో ఈ బాపనే అంటాడు, ప్రాణానికి సంబంధమైన దేన్ని కానీ లక్ష్య పెట్టలేదు. తన ప్రాణము రక్షించుకోవడానికి, తన ప్రాణము పరలోకమునకు వెళ్ళడానికి, తన ఆత్మ విమోచించబడి ఎలా వెళితే తన ఆత్మ విమోచించబడుతుందో ఆ మార్గాన్ని వదిలిపెట్టి ఆ శాస్త్రం అని ఈ శాస్త్రం అని చెప్పేసి ఆ పాపం ఆ తెలివి లేని వాడిని నోరు లేని వాడిని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కదా, అలాగే ఇతను కూడా మాట్లాడేసరికి ఇతను మంచి తెలివి లేకపోయినా టాలెంటెడ్ పర్సన్ అన్నమాట. ఈత శాస్త్రం తెలిసి తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. ఇతను ఆ సముద్రంలో లేకపోతే ఆ చెరువులో మునిగి తన జీవితాన్ని ముగించేసుకున్నాడు. ఈ మాట మీకెందుకు చెప్పానంటే, ఈరోజు మనుషుడు తెలియని సంగతులు ఎన్నో ఎన్నో తెలుసుకుంటున్నాడు. అమలారా, సంగతులు ఎన్నో తెలియని సంగతులు ఎన్నో తెలుసుకొని తన జీవితాన్ని ముందుకు సాగించుకుంటున్నాడు, తన కడుపు నింపుకుంటున్నాడు, సమాజానికి కొన్ని పైసలు కమాయించుకుంటున్నాడు, సమాజంలో ఒక పేరును సాధించుకుంటున్నాడు. కానీ తెలుసుకోనవలసినవి తెలుసుకోవట్లేదు. ఏవి తెలుసుకోవాలో ఏవి తెలుసుకోకూడదో, ఏమి తెలుసుకుంటే పరలోకానికి రాజ్యానికి వెళతానో, ఏం తెలుసుకుంటే నేను జీవ మార్గంలోనికి వెళ్ళి పరలో పరలోక రాజ్యానికి దేవుడిచ్చిన మార్గంలోనికి వెళతానో వాటిని తెలుసుకోనక ఈరోజు భూ సంబంధమైన వాటి విషయమై, కడుపు నింపుకునే వాటి విషయమై, పైసలు కమాయించుకునే వాటి విషయం ఈరోజు మనుషులు దృష్టి పెట్టారు. దేవునికి స్తోత్రం చెప్తారు ఒకసారి. ఇక్కడ ఒక మాటను రాయించాడు. నాకు ఇవ్వబడిన సమయంలో నేను తొందరగా ముగిస్తాను. అక్కడ చెప్పాడు, మీ జీవం ఏ పాటిది అనే మాట అక్కడ వ్రాయించాడు. జీవం ఏ పాటిదో మీకు తెలియదు అనే మాట మనం అక్కడ చదివాం. వాస్తవానికి.